రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం భారతీయ చిత్ర పరిశ్రమకు ఒక మిశ్రమ అనుభూతిని మిగిల్చింది. వెయ్యికి పైగా సినిమాలు థియేటర్లోకి వచ్చిన ప్రేక్షకుల మనసు గెలిచి కాసుల వర్షం కురిపించినవి మాత్రం వేళ్ల మీద లెక్క పెట్టదగ్గవే. ముఖ్యంగా ఐదు వందల కోట్ల క్లబ్లో చేరిన ఐదు చిత్రాల విశ్లేషణ ఇప్పుడు ట్రేడ్ వర్గాల్లో హాట్ టాపిక్. ఈ ఏడాది ఇండియన్ సినిమా సక్సెస్ రేటు చాలా తక్కువగా నమోదైంది. వందల సినిమాలు విడుదలైన కంటెంట్ బలంగా లేకపోవడంతో బాక్సాఫీస్ వద్ద చతికిల పడ్డాయి. పాన్ ఇండియా ట్రెండ్ వల్ల వందల కోట్లు రాబట్టడం సులువే అని భావించిన ప్రేక్షకులు మాత్రం కేవలం మెప్పించే కంటెంట్ ఉంటేనే పట్టం కట్టారు. రెండు వేల ఇరవై ఐదులో కేవలం ఐదు సినిమాలు మాత్రమే ఐదు వందల కోట్ల గ్రాస్ మార్కును దాటాయి. ఇందులో మూడు బాలీవుడ్ సినిమాలు కాగా రెండు సౌత్ సినిమాలు ఉండడం గమనార్హం. రణ్వీర్ సింగ్ హీరోగా వచ్చిన దురంధర్ చిత్రం తొమ్మిది వందల కోట్లతో అగ్రస్థానంలో నిలిచింది. మూడు వందల కోట్ల బడ్జెట్తో రెండు భాగాలుగా తెరకెక్కిన ఈ మూవీ మొదటి భాగంతోనే భారీ లాభాలను తెచ్చిపెట్టింది. దీని రెండో భాగం రెండు వేల ఇరవై ఆరులో రానుంది. కాంతార చాప్టర్ వన్ రిషబ్ శెట్టి సృష్టించిన ఈ వండర్ ఎనిమిది వందల యాభై కోట్లు రాబట్టి రెండో స్థానంలో నిలిచింది. కేవలం నూట ఇరవై ఐదు కోట్ల బడ్జెట్తో తయారై అత్యధిక లాభాలు తెచ్చిపెట్టిన కన్నడ చిత్రంగా రికార్డు సృష్టించింది. ఇక ఈ లిస్టులో ఉన్న మరో సినిమా చావా. ఛత్రపతి సంభాజీ మహారాజ్ జీవిత చరిత్ర ఆధారంగా వచ్చిన ఈ ఎపిక్ డ్రామా ఎనిమిది వందల కోట్లకు పైగా వసూలు సాధించి మూడో స్థానాన్ని కైవసం చేసుకుంది. అలానే సయ్యారా మూవీ ఈ ఏడాది అసలైన బ్లాక్ బాస్టర్ ఇదే అని చెప్పాలి. కేవలం నలభై ఐదు కోట్ల బడ్జెట్ తో రూపొందించి ఏకంగా ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు కొల్లగొట్టింది. పెట్టుబడికి రాబడి ఉన్న నిష్పత్తి చూస్తే ఇదే నెంబర్ వన్. రజనీకాంత్ లోకేష్ కనకరాజ్ కాంబినేషన్ లో వచ్చిన యాక్షన్ ఎంటర్టైనర్ మూవీ కూలీ. ఈ చిత్రం ఐదు వందల పదిహేను కోట్లు రాబట్టినప్పటికీ నాలుగు వందల కోట్ల భారీ బడ్జెట్ దృష్ట్యా ట్రేడ్ పండితులు దీన్ని not up to the mark గానే పరిగణిస్తున్నారు. ఇక పెట్టుబడి తక్కువ, ఫలితం ఎక్కువ. వసూళ్లు వసూళ్ల పరంగా ధురంధర్ టాప్లో ఉన్న వ్యాపార కోణంలో చూస్తే సయ్యారా చిత్రమే రెండు వేల ఇరవై ఐదు విజేత. నలభై ఐదు కోట్లతో ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లంటే అది మామూలు విషయం కాదు. సినిమా హిట్ అవ్వడానికి భారీ బడ్జెట్ అవసరం లేదని, బలమైన కథ ఉంటే చాలని ఈ సినిమా నిరూపించింది. మరోవైపు కూలీ చిత్రం భారీ బడ్జెట్ పెట్టి ఐదు వందల కోట్లు దాటిన ఖర్చులకు లాభాలకు పొంతన లేకపోవడంతో ట్రేడ్ పరంగా వెనుకబడింది. ఇది రాబోయే సినిమాలకు ఒక హెచ్చరిక లాంటిదని తెలుస్తోంది. ఫైనల్ గా రెండు వేల ఇరవై ఐదు ఒక సినిమా కూడా వెయ్యి కోట్ల మార్కును దాటకపోవడం సినీ ప్రేక్షకులకు కొంత నిరాశ కలిగించే అంశమే. అయినప్పటికీ కంటెంట్ ఉన్న చిన్న సినిమాలు సైతం బాక్సాఫీస్ వద్ద రాజమేలగలవని ఈ ఏడాది నిరూపితమైంది. రెండు వేల ఇరవై ఆరులో రాబోయే ధురంధర్ టూ వంటి భారీ చిత్రాలు మళ్లీ వెయ్యి కోట్ల క్లబ్ గేట్లు తెరుస్తాయని ఆశిద్దాం.